ఐకమత్యమే మహాబలము అనేటువంటిది ఈ పాఠాన్ని ఐదవ తరగతి MAHARASHTRA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. PUNE. నాగులాపల్లి గ్రామాన నాలుగెడ్లు కలిసి కట్టుగా ప్రతిరోజు కానకేగి పొత్తుగా పొట్ట నిండార పూరిమేసి చీకటడుగు చీకటగు వేళ నూరికి చేరుచుండే. ఒక ఊర్లో నాగలాపల్లి అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో నాలుగు ఎడ్లు అనమాట కలిసికట్టుగా వచ్చేసి చీకట్లో వచ్చేసి సారీ ఊరి బయట వచ్చేసి బాగా అడవిలో వచ్చేసి బాగా మేత మేసేసి తర్వాత వచ్చేసి ఇంటికి వెళ్ళేది అనమాట. చీకటి పడేసరికి ఇంటికి వెళ్ళేది. ఈ విధంగా ఉండేసరికి అనుదినము బిట్టుల అడవికి ఎరిగి బాగా బాగా మేసి ప వచ్చెడి ఎడ్లను మెకముగాంచే మెకముగాంచి అరరే వీటి మాంసము తిననట్టి దాని జన్మ కూడా నొక్కటియే ఈజ గతిపైన అంటూ ఇక్కడ అడవిలో కాపు కాసినటువంటి ఒక పులి అనమాట. అబ్బా, ఈ నాలుగు ఎడ్లను వచ్చేసి ఇలాంటి మాంసాన్ని మనం తినకపోతే మనమంతా ఒక మనము మాంసము తినకపోతే మన జన్మ అంతా ఒకటేనా, మన జన్మ అంతా వేస్ట్ అని చెప్పేసి ఒక పులి నక్కి చూస్తూ ఉందన్నమాట. ఆ యొక్క ఎడ్ల వైపు ప్రతిరోజు చూస్తూ ఉంది. బా, ఈ ఎడ్ల మాంసాన్ని మనం తినేసేయాలి, ఎలాగైనా సరే వేటాడి తినేయాలని ప్లాన్ చేసిందనమాట. అని తలచి వేటాడగా నరుగు దెంచే యొక్క చోటన పొ పొదనె పొదవెన్న పొద వెనుక నక్కియుండి వేయుచుండెడే ఎడ్లపై ముఖము దూకి మెకము దూకి చంపయత్నించే మిక్కిలి సాహసమున. ఎట్లాగైనా సరే సాహసం చేసి ఆ ఎడ్ల పైన వచ్చేసి దూకడానికి నక్కి చూస్తూ ఉందనమాట. దానిపైన ఎలాగైనా సరే చంపి తినేయాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. కానీ అక్కడ ఉన్నటువంటి ఎడ్లు వచ్చేసి ఎలా ఉన్నాయి, మొత్తం నాలుగు ఒకే దగ్గర మేస్తూ ఉన్నాయి. సో హమ్ తర్వాత ఏం చేసినాయి, నరుగు తెంచి ఒక్క చోటన పొద పొద దగ్గర దాక్కొని చూస్తూ ఉందనమాట. ఎలాగైనా సరే చంపేయాలని చెప్పేసి ప్రయత్నించింది, ప్రయత్నం చేసింది సాహసం చేత. హుమ్ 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 అని ఎడ్లన్నీ ఉడ్లన్నీ ఏం చేసినాయి, హుమ్ హుమ్ అని శబ్దం చేస్తాయన్నమాట. హుంకరించి మోరలెత్తుచు ఒకసారి ఒకేసారి నాలుగురు వచ్చేసి దుమికినాయనమాట వెట్లపైన, సింహం పైన. ముందుకురికి కొమ్ములన్ జిమ్మి దానిని కుళ్ళ పొడవ బ్రతుకు జీవుడాయని వేగ పారిపోయే. అంటే కొమ్ము కొమ్ములతో పొడవాలని ప్రయత్నించిందనమాట ఈ యొక్క ఎడ్లు అనమాట. కాబట్టి ఎడ్లు ఐకమత్యంతో నాలుగు నాలుగురు నలుగురు కలిసి ఒకే చోట ఉన్నారు. ఒకే చోట ఉండి ఆ యొక్క పులిని తరిమి కొడుతూ ఉన్నారనమాట. సరే, కాలమొకరీతి ఏరికి గడవబోదు నేనే పులి బార దోలితి నేన నేట నేనటంచు వానిలో నవి కలహించి వదిలి చెలిమి మేయసాగెను వేరుగా మేతలేవియు. సరే, ఫస్ట్లో వచ్చేసి ఐకమత్యంగా వచ్చేసి పులిని ఎలాగో ఒకటి తరిమేసినాయి. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత నేనే తరిమేశాను పులిని, నా వల్లే వచ్చేసి మీరంతా బతికి బయటపడ్డారు అని చెప్పేసి ఒకరినొకరు వచ్చేసి అసూయతో ఒకరినొకరు కొట్టుకుంటూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా కొట్టుకుంటూ విడిపోయాయి. విడిపోయి వేరువేరుగా మేత మేయడం మొదలుపెట్టిందనమాట. అదంతా గమనిస్తూ ఉంది ఆ పులి. వానిలో భేదభావముల్ వచ్చెనంచు తెలుసుకున్నట్టి మెకమంతా తెలివితోడ బలిమి బలిమి నొక్కొక్క దానిని పట్టి చంపే కడుపు నించు నింపుచు హాయిగా గడపసాగే. చూడండి, మామూలుగా వచ్చేసి వాటిని ఒక్కొక్క దాన్ని వేటాడి ఒంటరిగా ఉండేటప్పుడు వాటిని వేటాడి చంపేసింది అనమాట. వాటిలో భేదభావం వచ్చేసింది, వాటిలో వచ్చేసి కలహాలు వచ్చినట్టున్నాయి అని చెప్పేసి అది తలిచి మొత్తాన్ని ఒక్కొక్క ఎడ్లని చంపి తినిందనమాట. కాబట్టి ఇక్కడ మనము తెలుసుకున్నటువంటి నీతి ఏంటి? కలిసి ఉన్న కలదు మేలు. కలిసి ఉన్నప్పుడేమో పులిని తరిమి కొట్టాయి. పులి అంటే భయంకరమైన క్రూర జంతువు. క్రూర జంతువునే తరిమి కొట్టినాయి సాధు జంతువులు. కానీ ఎప్పుడైతే విడిపోయాయో ఆ క్రూర జంతువు ఒక్కొక్క దాన్ని వేటాడి చంపిందనమాట. చెలిమి వీడిన కలుగు చేటు. కాబట్టి ఎప్పుడు వచ్చేసి ఫ్రెండ్షిప్ అనేటువంటిది మానుకున్న వెంటనే అది ఏమైంది? సో అది అన్నిటినీ చంపి తినేసిందనమాట. కాబట్టి ఎప్పుడు ఐకమత్యముతో ఉండాలి అనేటువంటిది ఈ పాఠం ద్వారా మనం తెలుసుకున్నాము. వీటిలో అర్థాలు భావాలు తెలుసుకుందాము. నాలుగు ప్లస్ ఎడ్లు నాలుగు ఎద్దులు కలిసికట్టుగా ఐకమత్యముగా చీకటగు వేళన్ ప్లస్ ఊరికి, తర్వాత వచ్చేసి చీకటికి పడు సమయమున ఊరికి. నాగులాపల్లి గ్రామంలో నాలుగు ఎద్దులు ఐకమత్యంతో ప్రతిరోజు అడవికి వెళ్ళేవి. అక్కడ పొట్ట నిండుగా గడ్డి మేసి చీకటి పడే సమయానికి ఏమైంది? గ్రామానికి చేరుకుండాయన్నమాట. అనుదినంబు ప్లస్ ఇటుల ప్రతి దినము ఈ విధముగా తినన్ ప్లస్ అట్టి తిన్నట్టు వంటి ఒక ఒక్క ఒక్కటియే ఒక పుట్టుకేనా అని చెప్పేసి అనుకుంటుంది. ప్రతిరోజు ఈ విధంగా అడవికి వెళ్ళి బాగా మేసి వచ్చేటువంటి ఎద్దులను ఒక పెద్ద పులి చూసింది. అరే రే, వీటి మాంసం తినని దాని జన్మ కూడా ఈ ప్రపంచంలో ఒక జన్మేనా అని తలుచుకుందనమాట. వేటాడగన్ ప్లస్ అరుగుదెంచే వేటాడటకై వచ్చిందనమాట. ఆ పెద్ద పులి వాటిని వేటాడదలిచి ఒక పొద వెనక దాగి చూస్తూ ఉండిందనమాట. ఎంతో సాహసంతో ఒక్కసారి ఒకసారిగా గడ్డి మేయుచున్నటువంటి ఆ ఎద్దులపై దూకి చంపుటకు ప్రయత్నించింది. మోరలు ప్లస్ ఎత్తుచు మోతులను మూతులను పైకి ఎత్తుచు కొమ్ములను ప్లస్ చిమ్మి కొమ్ములను ఎగరేసి కుళ్ళ బొడవ పోయిందనమాట. కుళ్ళ బొడవ అంటే పొడిచి పొడిచి. అంతలో ఆ ఎడ్లు హూంకరించి మోర ఎత్తి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కసారి ముందుకు కొమ్ములను విరుచుకుపడుతూ పరిగెత్తి దాన్ని కుళ్ళబొడవబోయింది. అది బతుకు జీవుడా అని వేగంగా పారిపోయింది. ఒక రీతి ఒకే విధముగా ఎవ ఏరికి ఎవరికి కడుగబోదు గడువదు పారదోలితి పరుగెత్తినట్లు చేసి తిని నేను ప్లస్ అటంచు నేను అనుచు కలహించి పోట్లాడుకొని చెలిమి స్నేహము ఒకేగా కాలం ఒకే రీతిగా ఉండదనమాట, ఎవరికీ ఉండదు. కాబట్టి నేనే పులిని పారదోలి తిని అని అని కలహించుకుని అహంభావంతో కలహించుకున్నాయనమాట. అంటే గొడవలు పడ్డాయి. స్నేహమును వదిలి వేరువేరుగా ఉండసాగాయి. భేదభావములు అంటే తగాదాలు. వాటిలో వాటికి తగాదాలు వచ్చినాయి. తెలుసుకున్నటువంటి పెద్ద పులి తెలివితో తన బలమును ఉపయోగించి ఒక్కొక్క దాన్ని చంపి కడుపు నిండా తినుచు హాయిగా కాలం గడిపసాగింది. కలిసి ఉన్నచో మేలు కలుగుతుంది, స్నేహములు వీటిన వీడిన చెడు సంభవించు అనేటువంటిది ఈ యొక్క పాఠం ద్వారా మనము తెలుసుకున్నాము.